Hi friends, welcome to Radha Manohari Vlogs. ఈరోజు మీకు మన హైదరాబాద్లోనే ఉన్న ఒక శక్తివంతమైన పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం గురించి చెప్పబోతున్నాను. ఈ దేవాలయం వచ్చేసి సికింద్రాబాద్లో ఉన్న మోండా మార్కెట్ పక్కనే ఉన్న శివాజీ నగర్లో ఉంటుంది. అత్యంత శక్తివంతమైన ఆంజనేయ స్వామి దేవాలయంగా ఇది ప్రసిద్ధికెక్కటం జరిగింది. ఇక్కడున్న ఆంజనేయ స్వామి ప్రత్యేకత ఏంటంటే ఒకే శిలలో ఎక్కడా లేని విధంగా వినాయకుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, కాలభైరవుడు స్వయంభూగా వెలవటం జరిగింది. ఇదే గర్భాలయంలో మనకి ఉత్తరముఖంగా ఉన్న ఆంజనేయ స్వామి వారు కూడా భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామివారు స్వయంభూగా వెలిసిన శిల కింద మనకి ఒక నీటి ఓట ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ జలం ఉంటుంది. ఆ జలంతోనే స్వామివారికి అభిషేకం చేయటం జరుగుతుంది. ఆ జలాన్నే మనకి తీర్థప్రసాదంగా కూడా ఇస్తారు. ఎవరైతే వ్యాపారంలో సక్సెస్ లేకుండా బాధపడుతున్నారో, ఎవరైతే గృహశాంతి లేకుండా ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఆ తీర్థాన్ని మన ఇంటిలో చల్లుకున్నా, మన పైన చల్లుకున్నా మనకంతా మంచే జరుగుతుందంట. అంతేకాకుండా కోరిన కోరికలు నెరవేర్చే దేవుడుగా ఈ స్వామి ప్రసిద్ధికెక్కటం జరిగింది. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం ఉంటుంది. అది హనుమాన్ జయంతి రోజున మాత్రమే స్వామివారి యొక్క నిజరూపాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ స్వామివారితో పాటు రామలక్ష్మణులు కూడా భక్తులకు దర్శనం ఇవ్వటం జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన ఆంజనేయ స్వామివారి దేవాలయం ఇది. మన హైదరాబాదులోనే పంచముఖాలతో స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామివారి దేవాలయం ఇదొక్కటే. మీరందరూ కూడా వెళ్ళి ఈ స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారని నేను నమ్ముతున్నాను. Bye friends. Hi friends.